Hi friends, welcome to my channel R D journey vlogs. ఈరోజు వీడియోలో చూసేద్దాం. చాలా రోజుల తర్వాత ఈ జర్నీ వ్లాగ్లో పాలకొల్లు వీడియోని అయితే పెడుతున్నాను. ఇప్పుడు మనం ఉన్నాం పాలకొల్లు బస్ స్టాండ్కి దగ్గరలో. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం ఈ పాటికి మీకు టైటిల్లో అర్థమైపోయింది కదా. ప్రజెంట్ అయితే మనం పెద్దగోపురం లొకేషన్లో అయితే ఉన్నాం. అక్కడి నుంచి పాలకొల్లు పార్క్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పాలకొల్లు పార్క్ అయితే చూడబోతున్నాం ఈరోజు. సో ఇప్పుడు ఈ లొకేషన్కి దగ్గరలో అయితే ఉన్నాం. ఇది పాలకొల్లు పార్క్. మనకి కోర్ట్, పాలకొల్లు కోర్టుకి పక్కనే అయితే మనకి కనిపిస్తుంది. ఒకసారి లోపలికైతే వెళ్ళి చూద్దాం. మారుతి థియేటర్స్ దగ్గర వెళ్ళే రూట్ సర్కిల్ ఇదంతా కూడా. సో సండే కావడంతో బిజీ అయితే కొంచెం తక్కువగానే ఉంది. బట్ పార్క్ దగ్గర ఎలా ఉంది అనేది అయితే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఏంటంటే ఈ పార్క్ ఇంకా కొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయని ఇంకా ఓపెన్ అయితే చేయలేదంట. బట్ లోపలికి వెళ్ళి ఒకసారి చూడడానికి ట్రై చేద్దాం. ఇదైతే నారా చంద్రబాబు నాయుడు పార్క్ అని అయితే ఉంటుంది. పైన టై అది హెడ్డింగ్ అది కూడా. ఇది గేటెస్ అయి గేట్లు అవన్నీ కూడా అయితే క్లోజ్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ పార్క్ పేరు అయితే నారా చంద్రబాబు నాయుడు ఉద్యానవనం అని అయితే ఉంటుంది. లోపల అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పాలి. మీకు ఇంతకు ముందు కూడా నేను ఈ పార్క్ గురించి పోస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అండ్ రీమోడల్ అయితే చేస్తున్నారు. దాంతో ఇక్కడ లోపలికైతే ఎవరిని విజిట్ చేయట్లేదు. సో మరి కొన్ని రోజుల్లో అయితే ఈ పార్క్ని మనం విజిట్ చేయడానికి అయితే ఛాన్సెస్ అవుతున్నాయి. అండ్ ఏంటంటే డేట్ అయితే కన్ఫర్మ్ చేయలేదు, కానీ కంపల్సరీ అయితే ఈ ఆగస్ట్ మంత్లోనే ఈ పార్క్ని అయితే ఓపెన్ చేస్తారని అయితే పబ్లిక్ అయితే చెప్తున్నారు. సో ఇంత అందమైన పార్క్ పాలకొల్లులో ఉందని ఇప్పటికీ చాలా మందికి అయితే తెలియదు. సో ఈ నేచర్ లొకేషన్, కొబ్బరి చెట్లు ఇవన్నీ చూస్తుంటే అసలు చాలా ఈ ఇంకా ఇదేంటంటే సన్సెట్ అది చూస్తుంటే వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇక్కడ భరతమాత విగ్రహం అవన్నీ కనిపిస్తాయి లోపలికి వెళ్తే. సో ఫోటోషూట్కి అయితే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి. ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా మన పాలకొల్లు లోకల్ పీపుల్ అందరికీ అతి త్వరలోనే ఈ పాలకొల్లు పార్క్ అనేది ఫోటోషూట్కి బెస్ట్ ప్లేస్ అయితే అవ్వబోతుంది. ఇక్కడ ఉన్న యానిమల్స్ ఇవన్నీ కూడా, అక్కడ ఉన్న సైనికులు అవన్నీ చూస్తే రియాలిటీ అనిపిస్తుంది. బట్ వాళ్ళందరూ ఏంటంటే అవి అన్నీ కూడా బొమ్మలే. ఇక్కడ ఈ నేచర్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొన్ని కొన్ని పనులు పెండింగ్ ఉండడంతో ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. బట్ మరికొన్ని రోజుల్లో కంపల్సరీ అయితే ఆగస్ట్ మంత్లో అయితే ఓపెన్ చేస్తారని అయితే చెప్తున్నారు. సో ఇంకొన్ని రోజులైతే మనం వెయిట్ చేయాల్సిందే ఈ పాలకొల్లు పార్క్ అందాన్ని చూడాలంటే. చిన్నపిల్లలైతే ఈ పార్క్లోకి ఎంటర్ అయితే బయటికి రారనే చెప్పాలి. సో వెయిట్ చేద్దాం కొన్ని రోజులు.